హోం బెంగళూరులో ఉన్న జగన్ నెలకొకసారి బయటికి వచ్చి పర్యటనల పేరుతో అలజడులు సృష్టిస్తున్నారని మంత్రి నాదెండ్ల మనోహర్ ధ్వజమెత్తారు. పోలీసుల్ని కించపరిచే విధంగా మాట్లాడటం సరికాదని జగన్ వ్యాఖ్యలపై డీజీపీ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అధికారంలో ఉండగా రోడ్లపై గుంతల్ని పూడ్చలేని జగన్ ఇప్పుడు ఎన్నికల హామీలపై మాట్లాడటం సరికాదన్నారు. వైసీపీ హయాంలో మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి నకిలీ బ్రాండ్లతో అనేక మందిని పొట్టన పెట్టుకున్నారని, తాము హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయలేదని ఆరోపిస్తున్న జగన్ రైతుల కోసం ఏం చేశారో చర్చించేందుకు సిద్ధమా అని సవాల్ విసిరారు.
వర్క్ ఫ్రమ్ హోమ్ ఎమ్మెల్యే కాస్త ఇప్పుడు వర్క్ ఫ్రమ్ బెంగళూరు నుంచి ఆయన నెలకు ఒకసారి ఒక పర్యటన లేదా రెండు ప్రెస్ మీట్లు పెట్టి ఎవరిని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉండదు మనకి రాష్ట్రంలో. పదే పదే గౌరవ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తా ఉంటారు, law and order should prevail. ప్రతి ఒక్కరికి మేము ఆ అవకాశం కల్పిస్తాం, భద్రత కల్పిస్తాం, ఆ బాధ్యత మా పైన ఉంది, నిలబెడతాం. అంతేగాని మీలాగా సమాజంలో చీలిక తీసుకొస్తే రాజకీయ ప్రయోజనాలు ఉంటాయనో, ఎలక్షన్లు ఎప్పుడు వస్తాయని చెప్పి ఇప్పటి నుంచే మీరు పగటి కలలు కంటున్న తీరు, వీటిని గమనించాలని రాష్ట్ర ప్రజల్ని మనసు.